Vijayawada సిటీలో ఏలూరు హైవేకి దగ్గరలో మీరు ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా అండి? అయితే ఈ వీడియో మీకోసమే. ఇదంతా ఫ్లాట్ కారిడార్ ఏరియా అండి. ఫ్లాట్ చాలా ఇండిపెండెంట్గా ఉంటుందండి, పక్క ఫ్లాట్స్తో సంబంధం లేకుండా. చాలా స్పేషియస్ కారిడార్ అయితే ఈ ఫ్లాట్కి వచ్చిందండి మీకు. ఈ ఫ్లాట్ కొత్తది కాదండి, resale flat, just 3 years old అండి ఈ ఫ్లాట్. ఫ్లాట్ ఉన్న లొకేషన్ వచ్చేసి prasadampadu ఏరియా అండి. మీకు ఏలూరు హైవేకి జస్ట్ 200 meters దూరంలోనే ఈ ఫ్లాట్ ఉంటుందండి. ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఫ్లాట్ అంతా చక్కగా కబోర్డ్ వర్క్ దగ్గరుండి చేయించుకున్నారండి ఓనర్ గారు. ఫ్లాట్లో ఏ పెద్ద రిపేర్లు లేవండి. చక్కగా రిపేర్లన్నీ చేయించే సేల్కి పెట్టారండి. ఈ ఫ్లాట్ మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈ ఫ్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి టోటల్ 1080 SFT వస్తుందండి విత్ కార్ పార్కింగ్. UDS వచ్చేసి 26 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి 36 ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్ అండి. ఫ్లాట్ జస్ట్ 3 ఇయర్స్ ఓల్డ్ అండి. ఇంత తక్కువ ఏజ్ ఉన్న ఫ్లాట్ చాలా రేర్గా వస్తాయండి సేల్కి. మీరు కనుక లో బడ్జెట్లో ఒక double bedroom flat with cupboards కోసం చూస్తున్నట్టయితే ఈ ఫ్లాట్ని మిస్ కాకండి అండి. ఫ్లాట్కి వెంటిలేషన్ కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఈ ఫ్లాట్ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.